హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత చాపల కూర అయితే చేస్తున్నా. చేపలు చూడండి ఎన్ని ఉన్నాయో, నాలుగు భాగాలు వేసామన్నమాట ఈ చేపల్ని. దానికోసమే మసాలా అయితే వేపుకుంటున్నా. తిరగబాత అయితే వేసానమాట. తిరగబాతలోకి అల్లం కాదు, అల్లం వేయలేదు, మొత్తం తెల్లగడ్డ దంచి వేసేసాను అనమాట. ఎర్రగడ్డ అవి తిరగబాత చేసుకొని అందులోనే తెల్లగడ్డ కూడా వేసేసా. కొంచెం ఇవి బాగా వేగిన తర్వాత సింపుల్ ప్రాసెస్, పెద్దగా పని ఉండదు అనమాట దీంతో, తొందర తొందరగా అయిపోతుంది. వేగిపోయిన తర్వాత చూద్దాము ఎంత ఎలా అనేది. అందులోకి మసాలాలు మిరప్పొడి, ధనియాల పొడి, కొబ్బరి పొడి, అంతే, కొంచెం జీలకర్ర పొడి, అంతే. ఇంకంతకు మించి ఇంక మసాలాలు ఏం లేవు, వేయను, అంతే. తర్వాత వేగింది కాబట్టి టమాటాలు కూడా వేసేసా. ఇప్పుడు ఇందులోకి కొంచెము పసుపు, కొంచెం ఇంత పసుపు వేసేసుకున్నాము. కొంచెం ఇంత ఉప్పు, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే, అందుకని. కూర చూసుకొని మళ్ళీ వేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే, మూత అందుకోవాలి, మూత పెట్టేద్దాం. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు. మూత పెట్టేసి ఇంకంతే. కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత అప్పుడు మసాలాలు అనేది వేసేసుకొని తొందర తొందరగా అయిపోతుందండి. ఇప్పుడే లేట్ అయింది, 11 పైన అయింది. ఇప్పుడైతే వంట చేస్తున్నాను అనమాట. మాకు కువైట్ వాళ్ళకి వచ్చేసి మా అక్క చేసేసింది వంట, మా కోసం అయితే నేను చేస్తున్నా ఇప్పుడు. ఇలాంటి వేగిన తర్వాత వద్దాం మళ్ళీ. ఎంతవరకు మగ్గినాయో చూడండి. చూడండి. టమాటా మగ్గిపోయింది కదా, ఇందులోకి మసాలాలు వేసేసుకున్నాము. చిన్న చేప ఉండింది, ఆ చిన్న చేపని ఇప్పుడు కూర చేస్తున్నాను అనమాట. ఒకే చేప ఇంతే ఇంత పొడవు, నా ఏలంత పొడవు ఉంది ఆ చేప. ఇప్పుడైతే ఇందులోకి మసాలాలు అయితే వేసేసుకున్నాము. ధనియాల పొడి కొంచెం, కారానికి తగ్గ కారం, ఎందుకంటే కొంచెమే కాబట్టి కూర అంతా. మళ్ళీ ఒక చెంచా పసుపు, పసుపు అంటున్నా, కొబ్బరి పొడి. కన్ఫ్యూజ్ అవుతుంది నాకు కూడా. ఇదిగోండి, ఇదే ఉంటే చేపల మసాలా వేసుకుంటే బాగుండు, కానీ మన దగ్గర లేదు కదా చేపల మసాలా, చికెన్ మసాలా మాత్రం ఉంది. ఇందులో చింతపండు లేదండి, చింతపండు వేయకుండా పులుపు కావాలనుకుంటే కొంచెం నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. చింతపండుతో పని లేకుండా చేపల పులుసు అది ఎలా అంటే ఇలానే ఇవంతా మసాలా అంతా బాగా వేగిన తర్వాత కొంచెము నూనెలో వేపుకునేసిన తర్వాత చేపలు బాగా కడుక్కొని 3-4 సార్లు కడుక్కొని మళ్ళీ ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి నానబెట్టుకొని ఒక 10 నిమిషాలు మళ్ళీ క్లీన్గా కడుక్కొని ఇప్పుడు ఎత్తుకొని వచ్చిందనమాట దుర్గా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటాను అనమాట. దుర్గా ఈ పప్పు అయిపోతుంది చిన్న చిన్నవి కోసినావు కదా అంటుంది అనమాట. కానీ ఇవి అట్లా పులుసులో పడే కొద్దికి గట్టి పడుతుంది అనమాట, ముక్క మెత్తబడదు. అదే చెప్పా దుర్గాకి, ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా. మంట సిమ్లో పెట్టుకొని కొంచెము మూత పెట్టి ఒక 5 నిమిషాలు, అంత ఎక్కువసేపు కాదు, 5 నిమిషాల కంటే కూడా ఇంకా తక్కువే మగ్గ పెట్టుకుందాం ఇవి ముక్కలు. ఇంత లోపల నిమ్మకాయ కోసి రెడీ పెట్టుకుందాం. చేపలు చూడండి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టినాం అనుకో తొందరగా ఇది అయిపోతాయి, దుర్గా అన్నట్టు పప్పు అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా సిమ్లోనే. ఇప్పుడు దీనికి తగ్గగా పులుపు, ఇదిగో నిమ్మకాయ, నేనైతే ఒక నిమ్మకాయ రసం తీసుకున్నా, ఒకే ఒక నిమ్మకాయ పులుపు కోసం. అంటే చింతపండు అవసరం లేకుండా చింతపండు ప్లేస్లో నిమ్మకాయ తీసుకుంటే వేరే టేస్ట్ వస్తుంది. నిమ్మకాయతో ఎప్పుడు తినే, ఇది చింతపండుతో ఎప్పుడు తినే కూరే కదా, ఈసారి నిమ్మకాయతో ట్రై చేయండి, ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బియ్యం పెట్టినాడు సైడ్, బియ్యం కూడా ఉడికిపోతున్నాయి. అన్నము కూర రెండు. మా అక్కని చేయమంటే కొట్లాడిపోయింది అనమాట నాతో, పొద్దు నుంచి చేస్తాంట నేను అని. ఇందులో కావాలనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఇంక ఇదే కూర సరిపోతుంది అనమాట. ఇదిగోండి చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ఫైనల్ అటాక్ అనమాట, కొత్తిమీర, కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మన చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పొయ్యి కూడా ఆఫ్ చేసేస్తున్నా.
చూశారు కదా మన చేపల కూర వీడియో ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చూసిన తర్వాత మేము కూడా చెప్తాము. టేస్ట్ చూడకముందు కూర ఎలా ఉందో మీరు చూడండి. టేస్ట్ మేము చూస్తాం, కూర మీరు చూడండి, సరేనా? ఓకే అండి, మన వీడియో చూసారు కదా. మన వీడియో నచ్చితే వీడియో చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్తుంది అని ఏమనుకోవద్దండి, చెప్పే బాధ్యత నాది, చేస్తారా చేయరా అనేది నిర్ణయం మీదనమాట. ఓకేనా? బాయ్.